గోదావరి parvatipuram మున్సిపల్ కమిషనర్ తీరు పట్ల చైర్మన్, వైస్ చైర్మన్లు, వైసీపీ కౌన్సిలర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇరవై రోజులుగా కమిషనర్ సాధారణ సమావేశం ఏర్పాటుకు స్పందించడం లేదన్నారు. కాలాన్ని దాటవేస్తూ కాలయాపన చేస్తున్నారని చైర్పర్సన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. parvatipuram మున్సిపల్ ప్రజల మౌలిక సదుపాయాల కల్పనకు సమావేశం నిర్వహించడం ఎంతో అవసరమన్నారు. అలాంటి సమావేశాన్ని విస్మరిస్తూ ఎందుకోసం కమిషనర్ ఈ విధంగా వ్యవహరిస్తున్నారో అర్థం కావడం లేదని బోను గౌరీశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు.
గత ఇరవై రోజులుగా మేము అందరం కౌన్సిల్ అందరం కూడా కలిసాము. ఇదిగో పెడతాం అదిగో పెడతామని కాలయాపన చేస్తున్నారు తప్ప ఆయన మీటింగ్ అనేది జరపట్లేదు. ఏం కారణం చేతనో కానీ మా చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి కూడా, మా ప్రజాప్రతినిధులకు కూడా ఆయన ప్రోటోకాల్ ఇవ్వట్లేదు, మా మీటింగులు జరపట్లేదు. మా యందుని కూడా ఆయన స్పందించట్లేదు. మేము ఏ పని చెప్పినా ఆయన స్పందించట్లేదు. ఇప్పుడు ఆయన ఇరవై రోజులు టైం ఇచ్చి ఇప్పుడు మేము కమిషనర్ గారి దగ్గరికి వస్తే ఆయన ఇప్పుడు మేము వచ్చి మూడు గంటలు అవుతున్నాయి ఫోన్ చేస్తే ఇప్పుడు నాలుగు సార్లు ఫోన్ చేసాము, పావు గంట పది నిమిషాలు అంటున్నారు తప్ప ఆఫీస్కి ఆయన రాలేదు. గౌరవ కలెక్టర్ గారు మా యందు దయించి మీరు మాకు ఈ కమిషనరు మాకు అవసరం లేదు, మీరు వేరే కమిషనర్ గారిని మాకు మా ఆఫీస్కి ఇచ్చేస్తారని మీ అందరిని మేము దయించి మనవించుకుంటున్నాం.
అమరావతి రాజ్య